మీరు అందరికీ ఉచిత సలహాలు ఇస్తున్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒకప్పుడు ఒక రాజు ఉండేవాడు. తన రాజ్యంలో ఒక అందమైన బలమైన గుర్రం ఉండేది. ఆ గుర్రం అంటే రాజుకి విపరీతమైన ఇష్టం, ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. అదే గుర్రాల కోటలో ఒక మేక కూడా ఉండేది. కానీ దానిని ఎవ్వరూ పట్టించుకోకపోయేది. అనుకోకుండా ఒకరోజు ఆ గుర్రం తీవ్రమైన అనారోగ్యానికి గురై నేలపై అక్కడికక్కడే కుప్పకూలి పడిపోయింది. కొన్ని రోజులకి ఆ గుర్రం ఆహారం మానేసింది, లేవలేకపోతుంది, చాలా నొప్పిని బాధను అనుభవిస్తుంది. రాజుగారు ఆ బాధ చూడలేక వైద్యుణ్ణి పిలిపించి వైద్యం చేయించారు. ఎన్నో మందులు మరియు ఔషధ మూలికలు ఇచ్చారు. ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఇలా కొన్ని రోజులు గడిచాయి, వారాలు నెలలుగా మారాయి. అయినా సరే గుర్రం కోలుకోలేదు. చివరికి ఆ వైద్యుడు రాజుగారితో ఇలా చెప్తాడు, మహారాజా, నేను చేయాల్సిన ప్రయత్నం చేశాను, కానీ గుర్రం ఏమాత్రం ప్రతిస్పందించడం లేదు. గుర్రం బాధను నేను చూడలేకపోతున్నాను. రేపటి వరకే గుర్రం లేవలేకపోతే తనకి విషం పెట్టడం మంచిది అని చెప్తాడు. ఈ మాటలన్నీ పక్కనే నిలబడి ఉన్న మేక వింటుంది. ఆ రాత్రి గుర్రం దగ్గరకు మేక వెళ్ళి, బ్రదర్, ఈ రాత్రి నీకు చివరి రాత్రి కావచ్చు. రేపు నువ్వు లేవలేకపోతే నీకు మరణం తథ్యం అని దయచేసి ఒక్కసారి లేవడానికి ప్రయత్నించు, నీలో ఉన్న శక్తిని మొత్తాన్ని ఉపయోగించు అని చెబుతుంది. ఆ మాటలు విన్న గుర్రం ఎంతో బలహీనంగా, ఎంతో నొప్పితో బాధపడుతున్నా సరే లేవడానికి ప్రయత్నించింది. మేక గుర్రం దగ్గరే ఉండి, ఇంకొకసారి ప్రయత్నించు, లే, నిరాశపడకు అని పదే పదే గుర్రాన్ని ప్రోత్సహించింది. అలా ఉదయం సూర్యుని తొలి కిరణాలు తాకకముందే ఒక అద్భుతం జరిగింది. గుర్రం ఒక కాలు కదిపింది, తర్వాత ఇంకొక కాలు, అలా చివరికి తన శక్తినంతా ఉపయోగించి నిలబడింది. అందరూ గుర్రాన్ని చూసి ఆశ్చర్యపోయారు. రాజు పరుగెత్తుకుంటూ వచ్చాడు. వైద్యుడు గుర్రాన్ని చూసి, మహారాజా, ఇది అద్భుతం జరిగింది. అలా రాజు ఆనందంలో ఉప్పొంగిపోయాడు. నా ప్రియమైన గుర్రం బతికింది, కావున ఈరోజు రాజ్యమంతా పండగ జరుపుకోవాలి, అందరికీ విందును ఏర్పాటు చెయ్యండి అని రాజు ఆజ్ఞ ఇచ్చాడు. అందరూ సంతోషించారు. అది చూసిన మేక కూడా తన మనసులో, నా మాటల వల్లే నా స్నేహితుడు బతికాడు అని సంతోషించింది. కానీ ఆ సంతోషం కొన్ని క్షణాలలోనే మరుగైపోయింది. తర్వాతి క్షణమే రాజుగారు విందు కోసం మేకను బలి ఇవ్వండి అని ఆజ్ఞ ఇస్తారు. ఇలా కొన్ని క్షణాలలోనే గుర్రం ప్రాణాలు కాపాడిన మేక తన ప్రాణాన్ని కోల్పోతుంది.
సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఏం చెబుతుందంటే అడగకుండానే అందరికీ సహాయం చేయడం, అవసరం లేని చోట మాట్లాడడం బుద్ధివంతమైన పని కాదు. ఈ ప్రపంచంలో నిజాయితీకి, మంచితనానికి విలువ లేదు. కొన్నిసార్లు అనవసరమైన ధైర్యం, ఉచిత సలహా మనకే ప్రమాదకరంగా మారుతుంది. కొన్ని సందర్భాలలో మౌనమే గొప్ప ఆయుధం అవుతుంది. సో ఫ్రెండ్స్, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గి మాట్లాడాలో తెలిసిన వాడే గొప్పవాడు. ఆయనే మహాజ్ఞాని. So finally, kind hearts need careful minds and wisdom knows when to speak and when to stay silent. Thank you friends.